ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన జీవితంలో ఒక్కొక్కసారి ఎలాంటి దిక్కుతోచని పరిస్థితిలో ఉంటాం. ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాము. ఎలాంటి సమస్యకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలు, మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చెప్పబడుతుంది. మీరు నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఎందుకంటే ప్రతి సమస్యకి పరిష్కారం అనేది మనం కనుక్కోలేకపోవచ్చు, కానీ మరొకరి సహాయం తీసుకోవడం వల్ల మీ సమస్యకి వెంటనే పరిష్కారం అనేది దొరుకుతుంది. వశీకరణం స్పెషలిస్ట్, అలాగే స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. సుబ్రహ్మణ్యం రాజు గారు, మీరు వెంటనే ఫోన్ చేయండి. Phone number nine triple six nine eight seven triple two. తప్పకుండా కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కార మార్గం అనేది తెలుసుకోండి. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేసి చూడండి, మీకు తప్పకుండా పరిష్కారం అనేది లభిస్తుంది. మీ సమస్యలు మీ నుండి దూరమవుతాయి. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి నువ్వు నన్నే తలుచుకుంటూ ఉన్నావు కదా, ఎన్ని సమస్యలు కష్టాలు ఉన్నా, ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా నా నామాన్నే పఠిస్తున్నావు, అవునా? అందుకోసమే నీకోసమే ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. నమ్మి వెంటనే విను తల్లి, వింటావు కదా? ఇది నీ సాయి ఆజ్ఞ, నీ సాయి వాక్కు, వినమ్మా అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ఎగ్జామ్స్కి వెళ్తున్నా, లేదంటే ఏదైనా పని మీద బయటకు వెళ్తున్నా సరే, ఇంకా ఎక్కడైనా జర్నీలో వెళ్తున్నా సేఫ్గా ఉండాలి. బాబా నాకు ధైర్యాన్ని ప్రసాదించు, బాబా నా కుటుంబాన్ని ఎప్పుడూ నువ్వు కాపాడు అని చెప్పి ఇలా ప్రతిరోజు కూడా మనం బాబా నామాన్ని తలుచుకునే భక్తులు ఎంతోమంది ఉంటారు. అలానే కొంతమంది బాబా అనే ఒక నామం అనేది ఊతపదంలో అయితే మిగిలిపోతుంది. కొంతమంది సాయిరామ్ సాయిరామ్ అనుకుంటూ ఉంటారు. ఏదైనా ఒక మాట ముందు కనుక చెప్పిన తర్వాత కానీ, లేదంటే ఒకరిని పిలవడం కూడా సాయిరామ్ అని చెప్పి పిలవడం, ఇలా ఏదో ఒకటి బాబా నామంతోనే కలిపి ఉంటారు కదా. అలా చెప్పే వారందరి కోసం బాబా గారు ఇలాంటి వారి కోసమే నువ్వు ఎప్పుడూ నానామానే పఠిస్తున్నావు కదా అని సందేశాన్ని తీసుకొని వచ్చారు. ఏ సమస్యలో ఉన్నా వాటి నుంచి బయటపడాలి అంటే సాయినామం అలానే సాయి సందేశం ఒక పరిష్కార మార్గం అని చెప్పుకోవచ్చు. ఇక బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే, తల్లి నువ్వు ఎప్పుడూ కూడా నా నామాన్నే పఠిస్తున్నావు, ఎప్పుడూ కూడా నన్ను తలుచుకుంటూనే ఉన్నావు. చుట్టూ ఉన్నవాళ్ళు అలానే నీ కుటుంబంలో ఉన్నవాళ్ళు నా గురించి ఎంత చెప్పినా సరే, నీ బాబా ఏమన్నా వస్తున్నారా, నీ బాబా నిన్ను చూస్తున్నారా, నిన్ను రక్షించారా, ఇన్ని సమస్యలు ఉంటే నీ దగ్గరికి వచ్చారా అని ఇలా నా గురించి ఎవరు ఎన్ని చెప్పినా సరే, ఎన్ని మాటలు అన్నా సరే, నువ్వు మాత్రం నాపై భక్తిని కోల్పోకుండా, నమ్మకాన్ని కోల్పోకుండా అనుక్షణం నన్నే తలుచుకుంటూ ఉన్నావు కదా. నా బాబా నాతోనే ఉన్నారు అని అనుక్షణం నన్ను తలుస్తూనే ఉన్నావు, నన్ను పిలుస్తూనే ఉన్నావు, నా నామాన్ని చెప్పుకుంటూనే ఉన్నావు. అవును కదా అమ్మా? అందుకే నీకోసమే ఈ సందేశం తల్లి. నన్ను నమ్మి పూజించే నువ్వు ఇప్పుడు దేనికి ఎవ్వరికీ కూడా భయపడాల్సిన అవసరం లేదు తల్లి. అసలు దేనికి కూడా బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. ఆ ధైర్యంతోనే ముందుకు నడిచావు అంటే నా నామమే నీకు ఒక మంచి దారిని చూపెడుతుంది తల్లి. భయపడకు. ఎందుకంటే నీకు నేను ఎప్పుడూ కూడా అండగా, తోడుగా, శ్రీరామ రక్షగా నీ వెంటే ఉంటాను. నీ నీడలా నీ వెంటే ఉంటాను. చూడు తల్లి, నువ్వు నన్నే నమ్మి అనుక్షణం నా నామాన్నే పఠిస్తూ సాయిరాం సాయిరాం అంటూ నాతోనే తిరుగుతూ ఉంటావు. అలాంటి నీకు అదృష్టాన్ని ఇవ్వకుండా ఎలా ఉంటానో చెప్పు. అసలు నువ్వు ఎలా అనుకుంటున్నావు? అలా ఎప్పుడూ అనుకోవద్దమ్మా. నేను నీ వెంటే ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉంటాను. హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. జరిగిందేదో జరిగిపోయింది, అంతటితో వదిలేసేయ్. మరి దాని గురించి ఎందుకు అంతలా ఆలోచిస్తూ నీ భవిష్యత్తుని ఇప్పుడు ఈ రోజుల్ని బాధ పెట్టుకుంటున్నావు ఎందుకు చెప్పు? జరిగిపోయిన దాన్ని నువ్వు మార్చగలవా? లేదు కదా. అలాంటప్పుడు ఎందుకు తల్లి అనవసరంగా దాని గురించి ఆలోచిస్తావు? ఇకపై ఎప్పుడూ అలా ఆలోచించకు. ఇకపై నువ్వు ఆ తప్పు చేయకుండా చాలా జాగ్రత్త పడాలమ్మా. ఏం చేస్తే నీ జీవితం బాగుంటుందో నువ్వే దాన్ని ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. దానికోసంగా నువ్వు కష్టపడాలి, శ్రమించాలి. అప్పుడే కదా నీ జీవితం మారుతుంది. అలా కాకుండా కష్టపడకుండా ఏం చేయకుండా ఉంటే ఏం జరుగుతుంది చెప్పు? ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం నేను నీకు అందిస్తాను, భయపడకు. అది అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలమ్మా. అలా కాకుండా ఏడుస్తూ ఏదో ఆలోచిస్తూ పరధ్యానంలో ఉంటే నువ్వు నీ అదృష్టాన్ని ఎలా అందుకోగలవు చెప్పు? తల్లి, ఇప్పుడు నువ్వు విజయానికి అతి దగ్గరలో ఉన్నావు. నేను నిన్ను చెయ్యి పట్టి మరీ విజయం తొలిమెట్టు ఎక్కించబోతున్నాను. నీకు తోడుగా నేను ఉంటాను కదా. ఇక ధైర్యంగా ఉండు, భయపడకు, ముందుకు వెళ్ళు.
ఏం జరిగినా, ఎన్ని అడ్డంకులు ఉన్నా, ఎవరు నిన్ను చేయిపట్టి వెనక్కి లాగేస్తున్నా సరే అన్నిటినీ వదులుకొని మరీ నువ్వు సంతోషంగా ముందుకు వెళ్ళిపో. ఎవరు ఎన్ని చెప్పినా ఆగకు తల్లి, నువ్వు సంతోషంగా ముందుకు వెళ్ళు, నీ దారిలో నువ్వు వెళ్ళు. నువ్వు నా బిడ్డవి, సాయి బిడ్డవి. ప్రతి క్షణం కూడా ఈ బాబా నిన్ నీ వెంటే ఉంటారు కదా. సాయి సాయి అంటూ నన్నే తలుస్తూ ఉంటావు, నన్నే పిలుస్తూ ఉంటావు. నీ ప్రతి కష్టంలోనూ ఆనందంలోనూ నన్నే తలుచుకుంటూ ఉంటావు. ఆనందం వస్తే నా బాబా ఆశీర్వాదమే అనుకుంటావు, కష్టం వచ్చినా సరే నా బాబా చూసుకుంటారులే అనే ధైర్యంతో ఉంటావు. అలాంటి నీకు నీ కష్టాలు సమస్యలు నేను తీర్చకుండా ఉంటానా చెప్పు? తప్పకుండా తీరుస్తాను. ఇక నీ జీవితంలో అదృష్టకాలం వచ్చేసింది తల్లి. భక్తితో ఎవరైతే నన్ను పూజిస్తారో వాళ్ళతోనే నేను శాశ్వతంగా ఉండిపోతానమ్మా. ఈ విషయం నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను కదా, అందుకే నీకు ఎప్పుడూ కూడా చెప్పేది ఇదే, నమ్మకంతో ఉండు బిడ్డా, మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను అని. నమ్మకంతో ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో వాళ్ళ పూర్తి పాపాలన్నీ కూడా నా పాదాల దగ్గర శరణాగతి ఎవరైతే పొందుతారో వాళ్ళకి నేను వెయ్యి రెట్లుగా తోడుగా ఉంటాను, బలాన్ని ఇస్తాను, అలానే ఎన్నో బహుమతులు కూడా అందిస్తాను తల్లి. అందుకే చెబుతూ ఉంటాను, నా పాదాల దగ్గర శరణు వేడు తల్లి, నీ సమస్త కోరికలు బాధలను నేను తీరుస్తాను అని. ఒక్కటి చెప్పనా అమ్మా, నీ నిజాయితీకి ప్రేమకు నేను కట్టు బానిసనయ్యాను తల్లి. స్వచ్ఛమైన నీ ప్రేమను చూస్తుంటే, నీ భక్తిని చూస్తుంటే, నీ నమ్మకం చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. ఈ వారమే చేయాలి, ఈ సమయంలోనే చేయాలి అని ఏం కాకుండా అనుక్షణం నన్నే ధ్యానిస్తూ ఉంటావు, అనుక్షణం నన్నే ప్రార్థిస్తూ ఉంటావు. అవును కదా తల్లి? నేను నా బిడ్డల నుంచి కోరుకునేది ఖరీదైన పూజలు, విలువైన సామానులు ఏవీ కూడా నేను కోరుకోవడం లేదు. మనస్ఫూర్తిగా నన్ను సాయి అని పిలిచినా చాలు, నాకు ఒక్క పువ్వు సమర్పించినా చాలు. నేను ఖరీదైన పూజలు ఏమీ చేయమని అడగడం లేదు, యజ్ఞాలు యాగాలు చేయమని అడగడం లేదు. హాయిగా ప్రశాంతంగా ఉంటూ సాయి అని నన్ను ప్రేమతో పిలిచి నాపై నమ్మకంతో ఉంటే చాలు. ఆ నమ్మకానికి నేను బానిస అయిపోయి మీతో పాటే ఉంటూ మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాను. అందుకే తల్లి నీకు కూడా చెప్పేది, నమ్మకంతో ఉండు తల్లి, అంతా నేను చూసుకుంటాను. ఎలాంటి సమయంలో అయినా సరే నేను నీ చెయ్యి అస్సలు విడిచిపెట్టనమ్మా, భయపడకు తల్లి. ఎవరు ఎన్ని మాటలు అన్నా హేళన చేసినా సరే మౌనంగానే ఉండు. ఎందుకంటే అదే నువ్వు వాళ్ళకి విధించే పెద్ద శిక్ష. అంతకన్నా పెద్ద శిక్ష ఏదీ ఉండదు తల్లి. అర్థమవుతుందా నేను ఏం చెప్తున్నాను? ఏ పని చేసినా సరే ధైర్యంగా సర్వనిశ్చయంగా చేసే. అలా కాకుండా ఓటమి వస్తుందేమో, అసలు అది జరుగుతుందా లేదా, ఒకవేళ జరగకపోతే ఇతరులు ఏమైనా అంటారేమో, జరిగితే దాన్ని నేను సవ్యంగా జరిపించగలనా, ఇంకా ముందుకు వెళ్ళగలనా? ఇలా ఇన్ని అపోహలు, ఇన్ని అనుమానాలు మనసులో పెట్టుకొని అసలు చేయకు తల్లి, ఇవేమీ రానివ్వకు. ఒకవేళ ఇవన్నీ వచ్చే పనైతే నువ్వు అసలు ఆ పని జోలికే వెళ్ళొద్దు. ఏదైతే నువ్వు కాన్ఫిడెంట్గా, ధైర్యంగా, సామర్థ్యంగా చేయగలవో దాన్నే చెయ్యి. ఏదైనా సరే నీకు సాధ్యమే తల్లి. కష్టమైపోతుంది, అది జరగదేమో అని మాత్రం అనుకోవద్దు. నువ్వు చేసే పని జరుగుతుంది, నేను జరిపించగలను, నా బాబా నా వెన్నంటి ఉండి నన్ను నడిపిస్తారు అని గట్టిగా నమ్ము. అది ఖచ్చితంగా అలాగే జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఇక నీ కోరికలన్నీ తీర్చేందుకు నేనున్నాను కదా, ఇక నీకెందుకు భయపడడం చెప్పు. నా బాబా నాకు తోడు ఉన్నారు అన్న నమ్మకాన్ని పెంచుకో. ఇంకెవరి సాయము తోడు నీకు అవసరం లేదమ్మా. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా ఎప్పుడూ నెరవేరుతాయి అన్నదే కదా నీ మనసులో ఉన్న ప్రశ్న చెప్పు. నువ్వు నాపై ఎంత నమ్మకంగా ఉన్నా సరే ఏదో ఒక ప్రశ్న నీ మనసులో తిరుగుతుంది కదా, అదే కదా ఇది. నా బాబా నా సమస్యలు కష్టాలు ఎప్పుడు తీరుస్తారు, నా ప్రార్థనలు ఎప్పుడు నెరవేరుస్తారు అన్నదే కదా. సరే తల్లి, అందుకు సమాధానం కూడా ఈరోజు నేను చెప్పాలని నిర్ణయం చేసుకున్నాను. తల్లి, నేను నీకు ఇదివరకే ఎన్నోసార్లు చెప్పాను, నీకైన కాలం అనేది సరైన సమయం అనేది వచ్చినప్పుడు నువ్వు అడగకుండానే అన్నీ నెరవేరుతాయి, అన్నీ మాయమైపోతాయి అని చెప్పి నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా బాధ పెట్టుకోవద్దమ్మా. అస్సలు తక్కువ చేసి చూసుకోకు. ఎందుకంటే అలా చేయడం వల్ల నీకే కదా తల్లి ఎక్కువ బాధ కలుగుతుంది, ఎక్కువ సమస్యలు నీకే కదా. నువ్వు అప్పుడు మనశ్శాంతిని కూడా కోల్పోతావు. చూడమ్మా, నీ చేతులారా నీ జీవితాన్ని నువ్వే పోగొట్టుకుంటావా చెప్పు, ఆలోచించు. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నా చేతులు చాచి మరీ నిన్ను రక్షించుకుంటాను. నీకు తెలిసిన విషయమే కదా, నా బిడ్డలు అగ్నిలో పడిపోతుంటే నేను రక్షించుకుంటాను అన్న విషయం నీకు తెలుసు కదా, అది జరుగుతుంది తల్లి. సాయి అని నువ్వు నన్ను ఒక్కసారి పిలిస్తే చాలు, ఏ రూపంలోనో అయినా సరే వచ్చి నిన్ను ఆదుకుంటాను. అతి కొద్ది రోజుల్లోనే అన్నీ మారుతాయి. నేనున్నాను కదా, భయపడకు, ఎలాంటి ఆలోచనలు చేయకు. ఎలాంటి పరిస్థితులైనా సరే ఖచ్చితంగా నేను మారుస్తాను. ఒక్కటి చెప్పనా తల్లి, ఏదైనా సరే నీ కోరిక తీరడం ఆలస్యమైంది అంటే అది చాలా విలువైంది అని అర్థం. తర్వాత నీకు రాబోయేది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది, అంతకన్నా విలువైనది. నిజాయితీగా ఉన్న నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. నీ కలలన్నీ నెరవేరుతాయి. నన్నే నమ్మిన నా బిడ్డల్ని నేను ఎలా వదులుకుంటానో చెప్పు. చెయ్యి అస్సలు విడవను. అతి త్వరలోనే నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. నీ జీవితం నా బాధ్యత, అన్నీ నేను చూసుకుంటాను, చక్కబెడతాను. నువ్వు నా నామాన్నే పఠిస్తూ ఉన్నావు కదా, ఇక నీ జీవితాన్ని మార్చే బాధ్యత నాది. ఇక నువ్వు నిశ్చింతగా నా నామాన్ని పఠిస్తూ ఉండు చాలు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను, నిన్ను కాపాడుకుంటూ ఉంటాను.
ధైర్యంగా ఉండమ్మా అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.